హాయ్ అండి, నమస్తే, అందరికీ శుభోదయం. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను బ్రాహ్మిన్ స్టైల్ చారు పొడిని తయారు చేసి చూపిస్తానండి. అంటే ప్రతిరోజు తినే చారే ఎలా చేసుకోవాలి, గ్లాసు కొలతలతో ఈజీగా చేసుకునే విధానము నేను వివరిస్తాను. ఈ చారు పొడి మనకి 3 నెలల నుంచి 4 నెలల దాకా నిలువ ఉంటుంది. బయట పెట్టినా కూడా, ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం దాకా కూడా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా వస్తుంది చారు. చలికాలంలో అయితే మరీ బాగుంటుంది. అయితే మొదట స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని ఒక గ్లాసు జీలకర్రని వేయించుకోవాలి. దోరగా సిమ్ములో పెట్టేసి దోరగా మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఒక గ్లాసు మిరియాలు, ఒక 2-3 స్పూన్లు ఎక్కువైనా పర్వాలేదు. మనకు మిరియాల ఘాటు బాగా రావాలి అంటే కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. సగం గ్లాసు మెంతులు, కొంచెం నూనె వేసేసి వీటిని కూడా హైలో కాకుండా సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలి. ముఖ్యంగా మనకు మెంతులు బాగా రోస్ట్ అయినట్టు సూపర్గా కనిపిస్తాయి, మంచి వాసన కూడా వస్తాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. 4 గ్లాసుల ధనియాలు, ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నదే ధనియాలు, కొంచెం వెచ్చ చేస్తే సరిపోతుంది. పురుగు పట్టకుండా ధనియాలని వేయించి పెట్టేస్తాను నేను. కొంచెం వెచ్చగా అయ్యేదాకా ధనియాలని వేయించుకోవాలి. హైలో పెడితే ధనియాలు మాడిపోతాయి. అన్నింటినీ సిమ్ములోనే వేయించుకోవాలి, నల్లగా అవ్వకూడదు ధనియాలు. 4 కప్పుల వట్టి మిరపకాయలు, మంచి కారం మిరపకాయలు కూడా బాగుంటాయండి. ఏ వెరైటీ అయినా పర్వాలేదు. నేను ఇలా పొడుగ్గా ఉండే వెరైటీ తీసుకున్నాను. కొంచెం ఇంట్లో చంటి పిల్లలకు రెగ్యులర్గా చారు పెడుతున్నట్టయితే మిరపకాయలు అవాయిడ్ చేసుకోవచ్చు. లేదు అందరికీ కామన్గా చేస్తుండే పాటైతే ఖచ్చితంగా మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు వేయించిన తర్వాత అవి కూడా పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత ఉంట ఇంగువ, ఈ ముద్ద ఇంగువ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది చారు పొడికి. ఆ తర్వాత ఒక కప్పు కందిపప్పు వేసేసి అందులోనే దోరగా వేయించుకోవాలి. కందిపప్పు కూడా మంచి వాసన వస్తుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అంతదాకా వేయించుకోవాలి. దీనివల్ల రసము పప్పు రసమే కాకుండా మామూలుగా పప్పు లేకుండా రసం కూడా చేసుకోవచ్చు. ఆ కందిపప్పుకు సరిపడంత కొంచెం మెంతులు మిరియాలు యాడ్ చేశాను నేను.
వాటిని కూడా వేయించుకోవాలి. అంటే ఇది ఎక్స్ట్రా అన్నమాట. ఈ కందిపప్పు లేకున్నా కూడా చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే పప్పు రసమే ప్రతిరోజు పెడతామంటే కందిపప్పు ఉడికినది పప్పులోంచి కొంచెం తీసేసి వేస్తాము కాబట్టి కందిపప్పు అవసరం లేదు. కానీ జనరల్గా ఇలా చేసుకోవాలని నేను చూపిస్తున్నాను. చాలా టేస్టీగా వస్తుంది, చిక్కగా కూడా వస్తుంది. పప్పు లేకున్నా కూడా ఇలా చేస్తే రసం చాలా బాగుంటుంది. గ్లాస్ కొలతతో ఇలా వేసుకోవాలి. ఈ గ్లాస్ లేకున్నా కొంచెం చేసుకోవాలనుకుంటే స్పూన్ కొలతలతోనే ఇలాగే వేసుకోవచ్చు. చాలా ఈజీగా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని కొంచెం చాటలో వేసేస్తే వెంటనే ఆరుతాయన్నమాట. ఆ తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నా కూడా పర్వాలేదు. గోరువెచ్చగా ఉంటే త్వరగా మిక్సీకి మెత్తగా పడుతుంది. 2 సార్లు వేసాను నేను. మెత్తగా పొడి అయ్యేటట్టు చారు పొడి వేసుకోవాలి. కొంచెం బరక బరకగా ఉంటే కొంచెం మనకి ఈ రసం పెట్టినప్పుడు కొంచెం కసుకసుగా అట్లా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా మెత్తగా వేసుకోండి, మనకు బాగా ఉంటుంది చారు. రకరకాల రసం పొళ్ళు చేస్తూ ఉంటారు కదా, ఇదేమో రెగ్యులర్గా చేసుకునే అద్దరిపోయే రసం అన్నమాట. ఓన్లీ మిరియాల చారు, వెల్లుల్లి చారు ఇలా చేస్తూ ఉంటారు. వేటికైనా కూడా ఈ చారు పొడి వేసేసి కొంచెం మిరియాల చారు అంటే ఇంకాస్త మిరియాలు వేసేసుకోవచ్చు. ఆ తర్వాత వెల్లుల్లి రసం పెట్టుకున్నప్పుడు కూడా ఇలా చారు పొడి వేసేసి వెల్లుల్లి దంచి వేసేస్తే కూడా చాలా బాగుంటుంది. మంచి ఎయిర్ టైట్ అండ్ డబ్బాలో ఉంచుకోవాలి ఇలా చేసుకున్నది. ఇలా చేసుకున్నది మనం 2 పార్ట్స్గా పెట్టేసామంటే ఒకటేమో రెగ్యులర్గా వాడుకోవటానికి, ఒకటేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా నాకు ఒక 2-3 నెలలు అయితే వస్తుందండి. ఇంతకంటే కూడా ఎక్కువ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి కిచెన్లో ఈజీగా ఉండేటట్టుగా ఏది ఏ పొడి అని కనుక్కునేట్టుగా ఉండేటట్టు మనము రాసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ లేబుల్ స్టిక్కర్ మిషన్ ఒకటి కొన్నాను. దాన్ని ఎలా వాడాలో చూపిస్తాను. చిన్న తిప్పటానికి ఇలా స్క్రూ లాగా ఉంటుంది, ఇలా లెటర్స్ రాసి ఉంటారు. ఏ లెటర్ దగ్గర మనం అలా తిప్పుకోవాలి. ఆ తర్వాత గన్ను ఒత్తినట్టుగా ప్రెస్ చేయాలి. అప్పుడు ఆ లెటర్ టైప్ అవుతుంది. ఆర్ టైప్ అయింది. రసం పొడి అనేసి చూపిస్తున్నాను. ఏ ఆర్ వచ్చింది చూడండి. అలా మొత్తం టైప్ చేసుకోవాలి.
ఈ మిషన్ ఉండడం వల్ల చాలా యూజ్ అవుతుంది మనకి. ముఖ్యంగా సాంబార్ పొడి, రసం పొడి కనుక్కోలేకపోతూ ఉంటారు. అంటే రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాం కాబట్టి మనకేమి ఇబ్బంది లేదు. మన ఊర్లో లేనప్పుడు పిల్లలు వాడటానికి, హస్బెండ్ వాడటానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వేటిపైన కూడా మనము ఈ ఎక్స్పైరీ డేట్లు గుర్తుండవు. అవి మనము ప్యాకెట్ ఓపెన్ చేసి డబ్బాల్లో వేసుకున్నప్పుడు మనము ఇలా ఐటెం పేరు రాసేసి ఎక్స్పైరీ డేట్ కూడా మనం రాసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇది ఆన్లైన్లో కొన్నాను, అమెజాన్లో, నేను లింక్ పెడతాను. ఆఖరికి వచ్చేసరికి ఇలా సిజర్స్ సింబల్ ఉంటుంది, అక్కడ మనం ప్రెస్ చేసేసేయాలి. రసం పౌడర్ టైప్ అయిపోయింది. దానికి స్టిక్కర్ కూడా ఉంటుంది వెనక, తీసేసి ర్యాపర్ మనము స్టిక్ చేయడమే. చాలా ఈజీ ప్రాసెస్. ఈ స్టిక్కర్స్ అయిపోయినాయంటే మనకు అవి కూడా ఆన్లైన్లోనే దొరుకుతాయి. అంతే, ఇలా తీసేసి అలా స్టిక్ చేయడం. రసం పౌడరు కొంచెం బోల్డ్గానే కనిపిస్తోంది కదా, చాలా నీట్గా కూడా ఉంటుంది. ఏవైనా కూడా మనము టైప్ చేసుకోవచ్చు. క్యాపిటల్ లెటర్స్ ఇచ్చారు, స్మాల్ లెటర్స్ కూడా ఇచ్చారు. చూసారు కదా. నేను ఇంకో బాటిల్కి చారు పొడి అని లేబుల్ అంటించాను. ఎంత నీట్గా కనిపిస్తుంది చూడండి. చూసారు కదా, నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.